గ్రామీణ పట్టణ ప్రాంత 2 సెంట్లు 3 సెంట్ల స్థలాన్ని వెంటనే ఇవ్వాలి. కొండల్లో గుట్టల్లో కాకుండా మంచి ప్రదేశాల్లో వెంటనే ఇవ్వాలి. కొండల్లో గుట్టల్లో కాకుండా మంచి స్థలాలని వెంటనే ఇవ్వాలి. కొండల్లో గుట్టల్లో కాకుండా మంచి స్థలాలని వెంటనే ఇవ్వాలి. ప్రతి వ్యక్తికి అప్లై చేసిన వ్యక్తికి ఇళ్ల స్థలాలని వెంటనే ఇవ్వాలి. అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి స్థలాలను వెంటనే ఇవ్వాలి. కొండల్లో గుట్టల్లో కాకుండా మంచి ప్రదేశాలను వెంటనే ఇవ్వాలి. అర్హులైన ప్రతి పేదవాడికి ఇంటి స్థలం వెంటనే ఇవ్వాలి. ప్రతి పేదవాడికి ఇంటి స్థలం వెంటనే ఇవ్వాలి. ప్రతి నిర్మాణానికి 5 లక్షల రూపాయలను వెంటనే ఇవ్వాలి. అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు వెంటనే ఇవ్వాలి. ప్రతి అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు వెంటనే ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి 5 లక్షలు వెంటనే ఇవ్వాలి. అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి స్థలం వెంటనే ఇవ్వాలి. అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి స్థలం వెంటనే ఇవ్వాలి. మరి ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ CPI party ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. మరి ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామీణ పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు, మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు స్థలం ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మన వెల్దుర్తి మండలంలో కూడా కొంతమంది అర్హులైనటువంటి పేదవాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. ఆ అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి మరి గ్రామీణ పట్టణ మళ్ళీ 3 సెంట్ల స్థలము, 2 సెంట్ల స్థలం కేటాయించి మళ్ళీ అలాంటి వాళ్లకు కొండల్లో గుట్టల్లో కాకుండా అనువైనటువంటి ప్రదేశాల్లో ప్రభుత్వమే భూమి లేకపోతే కూడా ప్రభుత్వ చట్ట ప్రకారము ప్రభుత్వ భూమిని లేకపోతే పట్టా ల్యాండ్ కొనిచ్చి కూడా గవర్నమెంట్ పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ ఉంది. అదేవిధంగా గతంలో జగనన్న కాలనీ ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా చాలా దాదాపుగా ఒక 270 మంది అప్లికేషన్లు ఏమో ఇచ్చారు. అలాంటి వాళ్ళకి అర్హులైనారు. కానీ ఏమాత్రం కూడా అక్కడ గృహ నిర్మాణం కానీ బేస్ మఠాలు కానీ ఏవి కూడా ప్రారంభించలేదు. అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు అందరు కూడా రద్దు చేసి వాళ్ళ పట్టాలను ఇంటి అనువైన ప్రదేశాలలో వాళ్ళకు కూడా కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా చేసుకున్నటువంటి లబ్ధిదారులు కూడా మన ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గరికి రావడం జరిగింది. అయితే మళ్ళీ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే పత్తికొండలో మీటింగ్ ఉంది కాబట్టి మేము వెళ్ళడం జరిగింది. మళ్ళీ రేపు ఏమన్నా వస్తే మీరు అర్జీ రూపంలో ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అయితే మేము అడుగుతున్నాం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా గ్రామీణ పట్టణ ప్రాంతంలో మళ్ళీ 2 సెంట్లు 3 సెంట్లు ఇస్తా అన్నారు. దాని ప్రకారమే కొండల్లో గుట్టల్లో కాకుండా మంచి అనువైన ప్రదేశాల్లో ఇంటి స్థలం కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా రాజకీయ జోక్యం లేకోకుండా మళ్ళీ గ్రామీణ కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఏ రాజకీయాలకి వ్యత్యాసం లేకుండా ఎవరైతే పేదవాడు అప్లై చేసుకున్నాడో అలాంటి వ్యక్తికి ఖచ్చితంగా మళ్ళీ ఇంటి స్థలం కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం. అదేవిధంగా ఇంటి స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు గృహ నిర్మాణానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కేటాయించి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడే అప్లై చేసినటువంటి అప్లికేషన్ పరిశీలించి మళ్ళీ ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూనే ఉన్నాం. ఇది కేవలం శాంతియుతంగా మాత్రమే ఈ ధర్నా చేస్తూనే ఉన్నాం. నెక్స్ట్ భవిష్యత్తులో మళ్ళీ కలెక్టరేట్ ముట్టడిస్తాం, అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయం కూడా ముట్టడిస్తాం. మేము అప్లై చేసినటువంటి ప్రతి పేదవాడికి కూడా ఇళ్ల స్థలం కేటాయించేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేస్తూనే ఉన్నాం. నా పేరు కృష్ణ, CPI వెల్దుర్తి మండల కార్యదర్శి.
స్థలాలు వద్దు మాకు, మంచి స్థలం
సరైన వసతి గల చోటనే మాకు స్థలం కావాలి. ఎక్కడో కొండల్లో గుట్టల్లో అయితే సరైన వసతి లేనప్పుడు మేము హాస్పిటల్కైనా దేనికైనా కానీ అక్కడ నుంచి రావడానికి చాలా ఇబ్బంది పడతాం. ఇప్పుడు మాకు కేటాయించిన ఏదైనా కానీ కొండలు లేకుండా గుట్టలు లేకుండా ఏదైనా కానీ వసతి ఉండేటట్టుగా మాకు స్థలం ఇవ్వాలని కోరుతున్నాం.
ఇవ్వాలి. గ్రామీణ పట్టణ ప్రాంతం 2 సెంట్లు 3 సెంట్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇళ్ల స్థలం వెంటనే ఇవ్వాలి. అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇళ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. ప్రతి వ్యక్తికి అప్లై చేసిన ఇళ్ల స్థలాలను వెంటనే.